ఓ పద్ధతి, ఓ ప్లానింగ్, ఓ విజన్ అంటూ ముందుకెళ్తున్నారు చిరంజీవి. ఈయన ప్లానింగ్ చూస్తుంటే కుర్ర హీరోలకు కూడా కుళ్ళు వచ్చేస్తుందేమో. కాస్త గ్యాప్ తీసుకున్నట్లు కనిపిస్తున్నారు, కానీ ఆ తర్వాత గ్యాప్ లేకుండా కుమ్మేయాలని మాస్టర్ ప్లాన్ వేస్తున్నారు మెగాస్టార్ చిరంజీవి. ఏడాదిన్నరలో మూడు సినిమాలతో రాబోతున్నారు ఈయన. ఇంతకీ చిరు ఏం చేయబోతున్నారు?
విశ్వంభర షూటింగ్ చివరి దశకొచ్చేసింది. పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో బిజీగా ఉన్నారు దర్శకుడు వశిష్ఠ. మరోవైపు విశ్వంభర పూర్తి కాగానే రెండు సినిమాలు లైన్లో పెట్టారు చిరంజీవి. అనిల్ రావిపూడి రేసులో ముందున్నారు. మే నుంచే ఈ కాంబినేషన్ సెట్స్ పైకి రానుందని నిర్మాత సాహు గరపాటి క్లారిటీ ఇచ్చారు. సంక్రాంతికి సినిమా రిలీజ్ అంటూ కన్ఫర్మ్ చేశారు. చిరంజీవితో పాటు ఎప్పట్నుంచో సినిమా కోసం ప్లాన్ చేస్తున్నారు అనిల్. నిజానికి సంక్రాంతికొస్తున్నాం కథ ముందుగా చిరుకే చెప్పారు అనిల్. అయితే అది మెటీరియలైజ్ కాలేదు. ఇప్పుడన్నీ కుదిరాయి. బాస్తో పక్కా మాస్ సినిమా చేయబోతున్నారు అనిల్ రావిపూడి. విశ్వంభర విడుదలైన ఆరు నెలలలోపే అనిల్ చిరు సినిమా కూడా రానుంది.
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు. In the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
అంటే ఫ్యాన్స్ కు డబుల్ బొనాన్జా అన్నమాట. రెండు వేల ఇరవై ఐదు సెకండ్ హాఫ్లో విశ్వంభర, రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి అనిల్ సినిమాలతో రానున్నారు చిరంజీవి. ఇక శ్రీకాంత్ ఓదెల సినిమా సైతం వచ్చే ఏడాదే రానుంది. నానితో పారడైజ్ సినిమా చేస్తోన్న ఓదెల దీని తర్వాత మెగా ప్రాజెక్టును పట్టాలెక్కించబోతున్నారు. అంటే ఏడాదిన్నర గ్యాప్లోనే మూడు సినిమాలతో రాబోతున్నారు మెగాస్టార్. పైగా మూడు కుర్ర దర్శకులతోనే.